ప్రస్తుతం తెలంగాణ అసెంబ్లీ సమావేశాలను ప్రత్యక్ష ప్రసారం ద్వారా చూద్దాం.
మా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ తరఫున పార్టీ సభ్యుల నుండి మీకు పూర్తి సహకారం హామీ అందిస్తామని మీకు హామీ ఇస్తా ఉన్నాం. అయితే ప్రజాస్వామ్యం అనే బండికి పాలక పక్షం ఒక చక్రం అయితే ప్రతిపక్షం రెండో చక్రం. అలాంటి బండికి స్పీకర్ ఒక ఇరుసు లాంటి వారు. అధ్యక్ష, ఈ మూడు సక్రమంగా పనిచేస్తేనే ప్రజాస్వామ్యం మనగలుగుతుంది అధ్యక్ష. మన పెద్దలు ఇంకో మాట కూడా చెప్తారు, ప్రజాస్వామ్య వ్యవస్థకు అధికార పక్షం ప్రతిపక్షాలు రెండు కళ్ళైతే వాటిని కాపాడే కనురెప్పలు గౌరవ సభాపతి, ఉపసభాపతి అంటారు. అందువల్ల సభ్యుల హక్కులను పరిరక్షించే బాధ్యత మీరే అధ్యక్ష. అలాంటి సందర్భాల్లో సభ హుందాతనం తగ్గకుండా సభ్యుల హక్కులను పరిరక్షించే బాధ్యత మరి స్పీకర్ గారి మీదే ఉంది అధ్యక్ష. ప్రజాస్వామ్యంలో బలమైన ప్రతిపక్షం ఉన్నప్పుడే ప్రజలకు మేలు జరుగుతుందన్న విషయం కూడా అనేక సందర్భాల్లో రుజువైంది. ప్రజాస్వామ్యంలో బలమైన అందువల్ల స్పీకర్ గారు ఈ శాసనసభ ద్వారా వీలైనంత ఎక్కువగా ప్రజా సమస్యలపై చర్చించే అవకాశాన్ని కల్పించాలని మిమ్మల్ని కోరుతా ఉన్నాను. మీరు స్పీకర్గా ఈ శాసనసభను నిపక్షపాతంగా, హుందాతనంగా శాసనసభ గౌరవాన్ని పెంచే విధంగా మీ బాధ్యతలు నిర్వహిస్తారని నమ్మకం ఉంది అధ్యక్ష. గతంలో మీరు శాసనసభ్యుడిగా పనిచేసిన అనుభవం కూడా ఉంది అధ్యక్ష. అధ్యక్ష, సభా సాంప్రదాయాలు, నియమ నిబంధనలు మీకు తెలుసు అధ్యక్ష. అధ్యక్ష, మన రాష్ట్ర శాసనసభ దేశంలోనే ఒక ప్రత్యేక స్థానం ఉంది అధ్యక్ష. అధ్యక్ష, మొదటిసారి మాట్లాడుతున్నాం అధ్యక్ష. మేము తెలంగాణలో ముగ్గురు శాసనసభ్యులు కూడా గిరిజనులమే. కొద్దిగా మాట్లాడాలంటే కొద్దిగా భయం కూడా ఉంది మొట్టమొదటిసారిగా, అందుకనే మాట్లాడటం. గతంలో మీరు నాకు అవకాశం కూడా ఇవ్వలేదు అధ్యక్ష. నేను ఇంతకుముందు ఉన్నాను, కానీ ఒకసారి కూడా మీరు మాట్లాడే అవకాశం ఇవ్వలేదు.
ఇప్పుడు అవకాశం దొరికింది, మాట్లాడండి.
అధ్యక్ష, గతంలో శాసనసభ స్పీకర్లుగా పనిచేసిన అందరూ రాష్ట్ర శాసనసభ ఔన్నత్యాన్ని పెంపొందించారు. చరిత్రలో నిలిచిపోయే ఆదర్శవంతమైనటువంటి సాంప్రదాయాలను నెలకొల్పారు. అధ్యక్ష, వారు అడుగుజాడల్లో మీరు పయనిస్తూ శాసనసభలో అత్యున్నతమైన ప్రమాణాలు నెలకొల్పడానికి కృషి చేస్తారని ఆశిస్తున్నాను. అధ్యక్ష, చాలా మంది సభ్యులు తొలిసారి శాసనసభలో అడుగుపెట్టినందువల్ల అందరికీ మార్గదర్శకత్వం వహించాలని మిమ్మల్ని కోరుతున్నాను అధ్యక్ష. అధ్యక్ష, మీరు స్పీకర్గా ఉన్న తెలంగాణ రాష్ట్ర తొలి శాసనసభ రాష్ట్ర చరిత్రలోనే ఒక ప్రత్యేక స్థానం పొందాలని ఆశిస్తూ ఈ అవకాశం కల్పించినందుకు మీకు మరోమారు ధన్యవాదాలు తెలియజేస్తూ ఆ భద్రాచలం రాముల వారి ఆశీస్సులు ఈ కొత్త ప్రభుత్వానికి, అదేవిధంగా గౌరవనీయులు మన తెలంగాణ రాష్ట్ర ముఖ్యమంత్రిగా ఉన్నటువంటి గౌరవనీయులు పెద్దలు చంద్రశేఖర్ గారికి అందరికీ కూడా హృదయపూర్వక నమస్కారాలు తెలియజేస్తూ ముగిస్తున్నాను అధ్యక్ష.